తాను చీము నెత్తురు ఉన్న నా కొడుకును అంటూ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్లాష్ కోసం దిగదార్చాల్సిన దుస్థితి తనకు పట్టలేదన్నారు. తన ఇంట్లో లేని కారు లేదు అని, తాను నడపని కారు లేదు అని చెప్పారు. తన వల్ల అల్ట్రాటెక్ ఫ్యాక్టరీ మీద ఆధారపడిన వారు రోడ్డును పడకూడదని ఆలోచించాలన్నారు. అందుకనే అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యాలకు క్షమాపణ కోరుతున్నానంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆల్ ఇండియా పర్మిట్ తో బస్సులు నడిపాము, తాము ఐదేళ్లలో బస్సులన్నీ పోగొట్టుకున్నామని వాపోయారు. ఐదేళ్లలో తాను తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నానని తెలిపారు. అవసరమైతే క్లీనర్ గా లేదా వాచ్మెన్ గా పనిచేస్తానని జేసీ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. తాము రాజకీయాల్లో ఉన్నది ప్రజల కోసమని, డబ్బు కోసం కాదు అన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి.
ఈరోజు నేను ఈ సమావేశం ఎందుకు పెట్టినానంటే, నా ఇద్దరు కుమారులు Pavan Reddy and Ashmit Reddy and especially my wife Uma ఒక పదహైదు రోజుల నుంచి నన్ను నువ్వు ప్రిస్టేజ్ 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 అనుకుంటుంటావు, ఇంకో మాట అంటావు, తాడిపత్రిని ముందుకు తీసుకెళ్తా ముందుకు తీసుకెళ్తా, నా కార్యకర్తలే దేవుళ్ళు అని చెప్తుంటావు. ఎస్, నా కుమారులిద్దరూ నా భార్య చెప్పిన దాంట్లో అర్థముంది. అందుకే ఈరోజు ఈ సమావేశం పెట్టి అల్ట్రాటెక్ కంపెనీ యాజమాన్యానికి మరియు ఈ విషయంలో మా లారీ వాళ్ళు ఎంప్లాయీస్ కష్టపడ్డారు, నష్టపోయినారు. అందువల్లనే మా పిల్లలు నా భార్య చెప్పిన దాంట్లో అర్థం ఉంది కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ క్షమాపణ చెప్పుకుంటున్నా. నేను ఒకటి చెప్తాను, ఎందుకు నేను అందుకే వార్తల్లో ఉంటా. I fight for the justice. ఏదో మాట్లాడతారు, ఏదో ఇప్పుడే పుట్టి ఇప్పుడే మేము సౌకర్యాలు అన్నట్టు ఏమనుకుంటున్నారు? ఏం చూడలే మేము. I have seen the world, I have seen the world.
Issue close అన్నా.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక ముప్పై రూపాయలకో నలభై రూపాయలకో రండి చూస్తున్నాండి నా ఊరిని ఎట్లా చేస్తున్నానా. నిన్ననే మున్సిపల్ మీ ఎలక్ట్రికల్ బోర్డు వాళ్ళు విజయ్ విజయానంద ఎవరో నా మున్సిపాలిటీ గోల్డ్ మెడల్ ఇచ్చినాడు రెండు. అది ప్రజల సంస్థ కాబట్టి అప్పే లేదు. ఏ రోజు ఆధార్ కరెంట్ బిల్ కట్టా. పాత మోటార్లు ఉన్నాయి అన్ని సాట్ల పాత మోటార్లు ఉన్నాయి. నేను అప్డేట్ చేసిన ఆ కాళేశ్వరంలో ఉంటాయి మోటార్లు, ఆ పెద్ద మోటార్లు, దాని రెప్లికా చిన్నవి తెచ్చి ఫార్టీ హెచ్పి తెచ్చి వేసిన within three and half hours ఈరోజు మా ట్యాంకులు ఫుల్ అవుతున్నాయి. ఎక్కడోదే అండర్ గ్రౌండ్ డ్రైనేజా మొత్తం ఐదేళ్ళు పాడైపోయింది మా అండర్ గ్రౌండ్. అయినా నేను పనిచేస్తాను, కాళ్ళు పట్టుకుంటున్నా for the sake of my town, for the sake of my people, for the sake of my people. నన్ను కాపాడింది వాళ్ళే. ఇదే మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఎంతమంది గెలిచినారు? నేను ఒక్కటే, నేను ఒక్కటే. సి, నేను ఎవరికి భయపడినా. I'm with the people, I will be with the people. గుళ్ళన్నీ పడిపోయినాయి. సెంట్రల్ గవర్నమెంట్ అది ఎక్సైజ్ ఇది ఎన్ ఎన్విరాన్మెంట్లో state environment central yes archaeology కొట్లాడి మొత్తం రిపేర్ చేపిస్తున్న శివాలయము మా Venkateswara, all temples are going to repair. ఏం డబ్బులు మీరేమన్నా చూడలేదు మా డబ్బులు? ఎప్పుడో చూసినా నేను, దమ్ముడి కాడి నుంచి చూసిన. దమ్ముడి, బొక్క బొట్టు, బొట్టు, అర్ధాన, ఆన, రెండనాలు, పావుల, అది రూపాయి. ఎందుకంటే అప్పుడు నోట్లు లేవు. పొద్దున్నే మా బస్సులు అన్నీ వస్తే అన్నీ ఇవే, ఇట్లా పట్టుకోలేము. అందుకే మా నాయన గుడ్డ సంచులు కాదు, అప్పటికి చర్మ సంచులు ఉండేటివి. మీరు చూసినా లేదు, రైల్వేలో కూడా అవి ఉండేటివి. ఇక్కడంతా కలెక్షన్ ఇప్పుడు మాదిరి కాదు, కలెక్షన్ ఇప్పుడు బ్యాగ్ చేస్తారు, అప్పుడు కాదు. అన్ని నోట్ దాంట్లో పెట్టు. ఎందుకంటే లెదర్ బ్యాగులు టేర్ కావు. అప్పుడు చూసినారే నేను డబ్బులు వాడిది ఎవరిదో.
This today because of my two sons and my wife, I'm apologizing to the వేల కోట్లు పెట్టినారు, ముప్పై నలభై వేల మంది దాని మీద డిపెండ్ అయినారు. So I don't want spoil it. That's why I want apology to my. నేను ఎప్పుడు యూనియన్ లేవు. మైసూరారెడ్డి యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు నువ్వు పెట్టలేదు నేను వస్తా అన్నాడు. I said no. మా ఊర్లో ఏ పొద్దు కూడా యూనియన్ లేదు. నా మున్సిపాలిటీలో అన్ని స్ట్రైక్ చేసినా నా మున్సిపాలిటీ స్ట్రైక్ చేయదు. I take care of them. I will show you what I am within one year. You see my constituency how it will be. నేను మా అన్న అన్న కలెక్ట్ చేస్తున్నా సారా యూనిట్లో ఇంత ఇయ్యాలా అని. Yes, I'm collecting already have not less than two and half crores in bank. ఒక కమిటీ చేసి చేసిన ఎవడేమి ఇచ్చినా దాంట్లో ఏంటో white money, not black money. నాకు చెప్తారా మీరు డబ్బుల గురించి? వెరీ సారీ, లాస్ట్గా చెప్పాలనుకుంటున్నా, police, not police, D I G Kurnool, D I G Anantapur, S P of Kadapa, S P of Anantapur, I'm very grateful to you. You people have done justice to me. నేను బస్సులు కేసులు పెడితే మీ జీపీలు ఇస్తారు, it's wrong అంటే కేసు పెట్టరా? ఎన్నిసార్లు తిరగాలి మీ చుట్టూ? ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మీద ఇస్తారు. Who is transport? You have to make a F I R when I give a case. In enquiry you should three five months అయింది. మేమేం బాధలు చెప్పుకోకూడదు, బాధలు పడకూడదు. చెప్పండి. I very grateful to this four I P S officers. Don't do this to somebody else. Yeah, I'm there to bear it. I will bear it also. మీకు పిల్లలు ఉన్నారు, గుండె మీద చేసుకొని చెప్పండి, నేను తప్పు చేసినానా చెప్పు.
ఆహా, మా బండ్లు అయితే ఆడ ఆపచ్చు, నేను వేరే బండ్లు ఆపితే వచ్చింది మీకు. చెడ్డ పేరు తెచ్చినాను నేనా? నా చెడ్డ పేరు తెచ్చిన? ఈ రోజు కూడా బండ్లు ఆడే ఉన్నాయి, అద్దాలు పగలగొట్టుకొని. ఏడుకండి మీరు I P S sir? Only court and you people can help us. Again it's failing here. నా గురించి వదిలిపెట్టండి. Do justice, do justice please. నాకేం కాదు, ఏమవుతుంది? నాకేమైనా ఏమైనా ఇంకా పదవులు కావాలా నాకేడిగా? I'm with my public, they will take care of me, they will take care of me. So once again I'm apologizing to the all the factories. ఈరోజు మా ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే, మీ ఫ్యాక్టరీల వల్లనే we are able to eat thrice, one two three meals we are having. అసలు ఇక్కడ రా మెటీరియల్ లేదు, ఏం లేదు. దేవుడిచ్చిన వరమయ్యా మా ఊరు, దేవుడిచ్చిన వరం. ఏడికి భయపడాలి? ఏదానికి భయపడాలా? I fight for justice. కానీ నేను ఎన్ని రోజులు వాళ్ళని సతాయించాలా అల్ట్రాటెక్ వాళ్ళని? Yes, that's why I'm apologizing them once again. Even to my children, please excuse me, from my grandson to my brother also. మా వదినకి ఐదేళ్ళు మిమ్మల్ని కష్టపెట్టా. You are not happy with me. Yes, I apologize to you all also. నేను డబ్బు కోసం కష్టపడ్డాను. Thank you.